Audio Jungle.
Press meeting పెట్టడానికి ప్రధాన ఉద్దేశం పైన ఏమిటంటే, ఈ రాష్ట్రంలో రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని వందల కోట్ల నుంచి వేల కోట్లు, లక్షల కోట్లు సంపాదించుకున్న అక్రమ రాజకీయ నాయకులు అందరిపైన ఒక్కొక్కటి ఒక్కొక్కటి రోజుకొక మలుపు తిరుగుతూ కేసులు చూస్తుంటే ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు, బహుజనులకు దిమ్మ తిరిగిపోతుంది. ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలు పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి ఆ రోజు పరిపాలన ప్రతి స్కీములోనూ తన వాటా ఏమి అనేది చూసుకొని ఆ స్కీములన్నీ కూడా రిలీజ్ చేయడం జరిగింది. మన ఆ స్కీములన్నీ ఈరోజు ఒక్కొక్కటి నేటి ప్రభుత్వము బయటికి తీస్తా అంటే అసలుకి ఇది ఎలా సాధ్యమైంది? అందుకేనా ఈ రాజకీయ పార్టీలో ఈ అగ్రకుల నాయకత్వము ఇంత ఆరాట పడేది అని చెప్పి ఈ రాష్ట్రంలో బహుజనులందరూ కూడా గుడ్ల ఎల్లబెట్టుకొని చూస్తున్నారు. మరి ఈ రాష్ట్రంలో ఒక బ్రాందీ షాపులు వచ్చినప్పుడు ఎక్కడైనా టెండర్లు వేస్తారు, ఎవరికైనా ఇచ్చేటివి. గవర్నమెంట్కి ఏమన్నా ఆదాయం ఉందంటే ఆన్ రికార్డుగా అవి బ్యాంకుల ద్వారా వచ్చేటివి. కానీ గత ప్రభుత్వం ఒక్కసారి వాళ్ళు విధానాలు చూస్తే ఆ రోజే మేమంతా తప్పుపట్టాం. ఇది ఏంది, బ్రాందీ షాపుల్లో క్యాష్ క్యాష్ ఇచ్చిన వారికే అది మందు. మరి ఆ రోజు ఒక బాటలు ముప్పై రూపాయలు, మరి ఆ బాటలని రెండు వందల రూపాయలకి అమ్మినారు. మరి అంత దారుణంగా అంత పనికి మాలిన మందని ఆ రోజు అమ్ముతుంటే ఎవరు అడిగే నాతుకుడే లేడు. మాలాంటి వాళ్ళు ఎవరన్నా అడిగితే వాటి మీద కేసులు, వాటి మీద ఎన్నో అభాండాలు. ఇలా ఐదు సంవత్సరాలు చూస్తే ఇసుకలో దోపిడీ, గ్రానైట్లో దోపిడీ, ల్యాండ్లో దోపిడీ, మరి ఈ బ్రాందీ షాపుల్లో అనేక దోపిడీలు. ఎక్కడైనా ఏదైనా ఇంత టెక్నాలజీ పెరిగినప్పుడు ఖచ్చితంగా ప్రతి రూపాయి బ్యాంకుల ద్వారా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మరి ఆ రోజు ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎంత దోపిడీ జరిగిందనే దానికి అది పట్టుకోవడానికే సాధ్యం లేకుండా అయిపోయింది. అంత దారుణంగా, అంత అద్దమానంగా ఆ రోజు పరిపాలన చూశాం. అంటే నేను జనానికి డబ్బులు వేస్తున్నాను, ఆ డబ్బుల్లో కూడా ఎంతో దోపిడీ జరుగుతుంది, అది ఎవరికీ తెలియదని. మరి అదే విధంగా ఆ జనాలు డబ్బులు తీసుకున్న వాళ్ళు మళ్ళా నాకు ముప్పై సంవత్సరాలు ఓట్లేస్తారని పగటి కలలు కన్నారు ఆ రోజు. మరి ఆ రోజు చూశాం, ఎక్కడే కానీ రవాణా రోడ్లకు కానీ గ్రామాల్లో సీసీ రోడ్లకు కానీ ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు. మరి అదే విధంగా రైతుల విషయానికి వస్తే ఎక్కడే కానీ ఒక్క ప్రాజెక్టుకు కూడా ఒక్క రూపాయి మళ్లించిన పాపానా లేదు. మరి అదే విధంగా ఆ రోజు సంక్షేమ పథకాల పేరు మీద తప్ప రాష్ట్ర అభివృద్ధి అంతా శూన్యమైపోయింది. మరి ఈరోజు ఒక్కొక్క కేసు బయటకు వస్తా అంటే బహుజనాలందరికీ దిమ్మ తిరిగిపోతుంది. ఇది ఆ రాజకీయ దోపిడీ, ఇందుకే వీళ్ళు ఇంత ఆరాటము, ఇందుకే ఈ అగ్రకులాలకు నాయకత్వం కావాలా అనేది అని బహిరంగంగా తెలిసిపోతుంది. ఇప్పటికైనా ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరపున మేము ఒకటే చెప్తున్నాం, నేటి పాలకులకు కూడా ఒకటే చెప్తున్నాం, మీరు నిజాయితీగా పాలించండి, అక్రమాలకి పాల్పడద్దండి, దోపిడీలకు పాల్పద్ద పాల్పడద్దండి. మీరు ఏవైనా తప్పులు చేస్తే ఏ రోజైనా తప్పించుకోలేరు. మరి కాబట్టి మీరు ఒక నిజాయితీ పరిపాలన చేయాలని చెప్పి నేటి పాలకులకు, నేటి ప్రభుత్వానికి కూడా మేము తెలియజేస్తున్నాం. మరి జగన్ రెడ్డి విషయంలో ఈ రోజు వస్తున్న కేసులు ప్రతి దాంట్లోనూ వాళ్ళ కుటుంబం వైపు చూపిస్తుంది. మరి ఆ కేసులు బయటకి పూర్తి స్థాయిలో రావాలన్నా, ఆ కేసులు జగన్మోహన్ రెడ్డి మీద మోయాలన్నా, మరి దీనికి అంతటికీ కారణం ఈ దేశానికి ఒక బిగ్ బాస్ లాంటి ఒక నాయకత్వం నరేంద్ర మోడీ గారు ఉన్నారు. మళ్ళా నరేంద్ర మోడీ గారు ఇప్పటికైనా దోపిడీ దొంగలకి, రాజకీయ దొంగలకి షెల్టర్ ఇవ్వకుండా తప్పనిసరిగా మీరు నీతిగా నిజాయితీగా దీంట్లో మీరు అన్ని రకాలుగా సహకరించాలి. వీడియో ఈ కేసులన్నీ సెలెక్ట్ చేయాలి. ఈ కేసులు ఖచ్చితంగా కోర్టులో నిలబడాలి. ఈ కోర్టులో నిలబడిన తర్వాత ఈ కోర్సు ఈ కేసులు కూడా వెంటనే బహిరంగతం చేయాలి శిక్షలు. దీనికి ప్రత్యేకమైన సుప్రీంకోర్టులో కానీ ఒక బెంచి ఏర్పాటు చేసి ఇట్లాంటి దొంగ రాజకీయ దోపిడీల పైన తప్పనిసరిగా వెంటనే ఆరు నెలల లోపల శిక్ష పడాలి. ఆ శిక్షలు ఎప్పుడైతే పడతాయో ఈ దేశంలో దోపిడీ వ్యవస్థ నివారించవచ్చు. రాజకీయ దోపిడీ వ్యవస్థ పూర్తిగా ఆగిపోతుంది. ఈ రాజకీయ దోపిడీ ఎప్పుడైతే ఆగుతుందో అప్పుడే ఈ దేశంలో ఉండే బహుజనులందరికీ కూడా అన్ని ఫలాలు స్వేచ్ఛగా స్వతంత్రంగా అందుతాయి, మంచి పరిపాలన వస్తుంది. కాబట్టి మేము నరేంద్ర మోడీ గారికి మేము ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఒక్కటే హెచ్చరిక చేస్తున్నాం. దీంట్లో మీరుగైనా ఏ మాత్రము అవకతవకలు చేసినట్లయితే గతంలో ఉన్న కేసులన్నిటి మాదిరిగా దీన్ని కూడా పక్కన పెడితే మాత్రము మీకు రాజకీయ పునాదులన్నీ కదులుతాయి. ఈ దేశంలో కాషాయ జెండా అనేది కన్నమరుగవుతుంది. మీరు అనుకుంటున్నారు ఈ దేశంలో ప్రపంచ దేశాలలో మాది అతిపెద్ద పార్టీ అని. ప్రజలు ఒక్కసారి ఆలోచించితే, ప్రజల్లో ఒక్కసారి తిరుగుబాటు వస్తే మీరు ఎన్ని కాకెమ్మ కథలు చెప్పినా, మీరు ఎంత ఆర్భాట ప్రచారాలు చేసుకున్నా తప్పనిసరిగా మీకు ఓటతోనే గుణపాఠం చెప్తారు ప్రజలు, ఈ దేశ ప్రజలు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఎంత తెలివైన ప్రజలంటే మొన్న ఎన్నికల్లో తెలిసింది. మరి మొన్న ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన రెండు వేల వరకు రెండు వేల పంతొమ్మిది వరకు చూశారు. మరి జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి ముఖ్యమంత్రి అయితే ఇంతకన్నా మంచి పరిపాలన అందిస్తారని చెప్పి రాష్ట్ర ప్రజలంతా తండోపతండాలుగా ఏకమై మరి జగన్మోహన్ రెడ్డికి నూట యాభై నాలుగు సీట్లు ఇచ్చినప్పుడు ఎలాంటి పరిపాలన చేయాలి? అలాంటి పరిపాలన చేయకుండా ప్రతి దాంట్లోనూ దోపిడీనే, ప్రతి అంశంలోనూ దోచుకోవడమే. ఇంత దోపిడీ నాయకత్వం నాకు తెలివి జ్ఞానం పెరిగి ముప్పై ఐదు సంవత్సరాలు నలభై సంవత్సరాలు అయింది. ఏ రోజు కూడా ఇటువంటి ముఖ్యమంత్రిని మేమైతే చూడలేదు. కాబట్టి ఇప్పటికే ఆలస్యమైంది. మరి ఈ కేసులు మరింత స్పీడ్ పెంచాలి.
ఈ రాష్ట్రంలో రాజకీయ దోపిడీ దొంగలకి శిక్ష పడితే తప్ప మరొక రాజకీయ పార్టీలో ఉండే నాయకులకు భయం పుట్టదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మాకే రాజకీయ పార్టీ పైన కక్ష లేదు, మాకెవరిపైన ఉద్దేశం లేదు. మేము ఎవరికి అతీతంగా ఉండే రాజకీయ పార్టీ. మా ఉద్దేశం ఒకటే, ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ ఉద్దేశం ముఖ్యంగా బహుజనులకు రాజకీయ హక్కు రావాలని, బహుజనులకు అన్ని రంగాలలో రాజకీయ వాటా రావాలని, బహుజనులకు అన్ని ఉద్యోగాలలో ఉద్యోగ భద్రత రావాలని, ఆర్థిక భద్రత పెరగాలని, అన్ని రకాలుగా మేము ఒక రాజకీయ పార్టీగా ప్రయాణం చేస్తుంది. ముందు రైతులు బాగుండాలి. రైతులు బాగుండాలంటే సాగునీరు, తాగునీరు ఇవ్వాలి. మరి అదేవిధంగా ఇంట ఇండస్ట్రీలు రావాలి. ఇండస్ట్రీలు వస్తే తప్ప బహుజనులు చదువుకున్న ఉద్యోగాలకు ఉద్యోగ అవకాశాలు లేవు. కాబట్టి ఉద్యోగాలు రావాలంటే ఇండస్ట్రీలు రావాలి, ఇండస్ట్రీలు రావాలంటే నీళ్లు ఉండాలి. ఇవి రెండింటి మీద పాలన దృష్టి పెట్టండి. మరి ముఖ్యంగా విద్య పైన ఈ గత డెబ్బై సంవత్సరాల చరిత్రలో చూస్తే విద్య ఎక్కడికో వెళ్ళిపోయింది. ఒక కుల వ్యవస్థతో ఒక కులాన్ని మనసులో పెట్టుకొని ఒక రెండు కులాలు చేసుకున్న రాజకీయ డ్రామాలు మనసులో ఉంచుకొని పరిపాలన చేయనే చేయొద్దండి. ఎందుకంటే ప్రభుత్వం విద్య అనేది ప్రైవేటు విద్య కంటే నెంబర్ వన్ విద్య కావాలి. అన్ని ప్రభుత్వ స్కూళ్ళు పెరగాలి, ప్రభుత్వ కాలేజీలకి తగినంత బడ్జెట్ రావాలి. అదేవిధంగా వైద్యం పరంగా చూస్తే అన్ని రకాలుగా వైద్యము ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ప్రభుత్వ హాస్పిటల్లో ఎంత ఖర్చు వచ్చినా ప్రభుత్వ హాస్పిటల్లో వైద్యం సక్రమంగా జరగాలి. మన ప్రభుత్వ హాస్పిటల్లో వైద్యం జరిగినప్పుడే మీ పరిపాలన బాగుంటుందని చెప్పి ప్రజలు ప్రజల పక్షాన మేము ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరపున ఈ ప్ర నేటి ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారికి మేము తెలియజేస్తున్నాం. లేక లేని పక్షంలో రాబోయే రోజుల్లో మీ మీద కూడా అక్రమాలు జరిగితే, దోపిడీలు జరిగితే తప్పనిసరిగా మీరు కూడా జైలుకి వెళ్లాల్సి వస్తుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వంలో ఉండే ప్రభుత్వం ఖచ్చితంగా సహకరించాలి. ఈ రాజకీయ దోపిడీ దొంగలందరూ కూడా అరెస్ట్ కావాలి, శిక్ష పడాలి. వాళ్ళు ఖచ్చితంగా రాజకీయంగా పోటీకి అర్హతలుగా ఈ రాష్ట్రంలో మిగిలిపోతే ఈ దేశమంతా ఉలిక్కి పడే విధంగా ఒక మంచి నమ్మకమైన పరిపాలన వస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం.